హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం చూస్తున్నాం.
మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను
మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరింపకూడదు.
తృణీకరింపకుము.
ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు శిక్షిస్తాడు. ఏమండి, ఆయనే గాయాన్ని చేస్తాడు, ఆయనే గద్దిస్తాడు, మరి ఆయనే శిక్షిస్తాడు. ఆయన గాయం చేసినప్పుడు మనం బాధపడకూడదు, ఆయన గద్దించినప్పుడు మనం బాధపడకూడదు, ఆయన శిక్షించినప్పుడు బాధపడకూడదు. ఎందుకు తెలుసా? జీవ కిరీటము సిద్ధంగా ఉంది మనకి. ఈ జీవ కిరీటం మనం పొందుకోవాలంటే ఏమండి, మన క్రైస్తవ జీవితంలో, ఈ విశ్వాస ప్రయాణములో ఆయన గద్దించినా ఏమండి మనం తట్టుకోవాలి, ఆయన శిక్షించినా ఆయన శిక్షకు మనం లోబడాలి, ఆయన గాయం చేసినా ఆ గాయాన్ని మనము నిలబడాలి, తట్టుకోవాలి, ఓర్చుకోవాలి. ప్రభు చెప్తున్నాడు, గాయం చేసేవాడు నేను, చెప్పండి, ఆ గాయాన్ని కట్టువాడు నేను. ప్రియులారా, జీవ కిరీటం మనం పొందుకోవాలంటే ఈ శోధన ఖచ్చితంగా మనం సహించవలసిందే. ఈ శోధనకు నిలబడాలి మనము. చిన్న చిన్న వాటికి మనం భయపడాలా చెప్పండి? చిన్న చిన్న వాటికి మనము ఏమండి అతలాకుతలం కావాలా చెప్పండి? చిన్న చిన్న వాటికి మనం బాధపడాలా చెప్పండి? అయితే బైబిల్ గ్రంథంలో అబ్రహాం అలా బాధపడలేదే, ఇస్సాకు అలా బాధపడలేదే, దావీదు అలా బాధపడలేదే, యోబు అలా బాధపడలేదు. ఇలా భక్తులందరినీ మనం చూడగలిగితే ఏ భక్తుడి జీవితంలో కూడా దేవుడు గద్దించినప్పుడు, దేవుడు శిక్షించినప్పుడు, దేవుడు వారిని గాయపరిచినప్పుడు వారు ఎప్పుడు కూడా బాధపడలేదు. ప్రేమైన దేవుని వారులారా, కాబట్టి జీవకిరీటం మనం పొందాలంటే ఖచ్చితంగా దేవుని శిక్షకు మనం అనుభవించవలసిందే, దేవుని గాయాన్ని మనం అనుభవించవలసిందే, దేవుని గద్దింపుకు మనం లోబడవలసిందే. ఆయన చెబుతున్నాడు, ఏ చేతితో నేను నేను గాయపరిచానో అదే చేతితో నిన్ను స్వస్థపరుస్తాను. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక.